ఓకే.
అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కారం. టీజీ భరత్ గారు మంత్రి అయిన తర్వాత ఇది మొట్టమొదటి మనం చేసుకునే పండుగ అన్నట్టుగా ఉండి వార్డులో ఉన్న ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉంటే ఇప్పటికే దిగులేదు, కానీ సార్ ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. ఆయన నుంచి ఫ్రీ బస్సు వస్తుంది. అలాగే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం వస్తుంది. కాబట్టి
పెద్దలు గౌరవనీయులు సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా జిల్లా పేరు పేరున నమస్కరిస్తా ఉన్నాను. ముఖ్యంగా సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, పార్టీ కుటుంబస్తులు మనం సభ్యులం, కుటుంబ సభ్యులైనటువంటి మనమే కాబట్టి సుదీర్ఘకాలం పాటు రాజకీయాలు చేయగలిగేటువంటి వయసు ఉంది. కాబట్టి ఆయన కూడా బయట మాట్లాడకూడదు. మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. మన బాధలు ఏదైనా ఉంటే అన్నతో చెప్పుకుందాం. అన్న, మీకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా, పార్టీని మన నాయకులు చిన్నపుచ్చుకునే విధంగా మాట్లాడడం సమంజసం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జన్మదినాన్ని పురస్కరించుకొని మనం జరుపుకుంటాము. అది కాబట్టి మీ జరుపుకుంటున్న మహానాడు కార్యక్రమంలో మనం ఎన్నో కష్టాలు పడి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ
వచ్చే ఇయర్ అండి ఎలక్షన్స్ ఉన్నాయి, కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి. 33 వార్డులు మన దాని కింద వస్తుంది. ఈ 33 వార్డులలో సరే ఇప్పుడు ఇన్ఛార్జెస్, కార్పొరేటర్స్ ఉన్నారు. మనం కష్టపడాలా. రూలింగ్ పార్టీలో ఉంది, నాకే కార్పొరేటర్ సీట్ వచ్చేస్తుంది, నేనే గెలుస్తాను, నాకు ఇవ్వకపోతే ఎట్లయితుంది అనేది కాదండి. మనం పని చెయ్యాలా. నేను ఒక్కరిని పనిచేస్తే కాదు, మీరు పనిచేయాలా. కార్పొరేటర్లు ఎవరైతే ఆశిస్తున్నారో, లేకపోతే బూత్ ఇన్ఛార్జ్ ఎవరైనా ఆశిస్తున్నా, ఎవరికి వాళ్ళు ఉన్నా మీరు కష్టపడాలి. వార్డ్ ఇన్ఛార్జ్ చేసేసినాను, నాకే వచ్చేస్తుంది కార్పొరేటరు, లేకపోతే కార్పొరేటర్ ఉన్నారు నాదే కంటిన్యూ అవుతుంది అని అనుకునే పరిస్థితి ఉండదండి. నేను 33 వార్డులలో 33 వార్డులు కార్పొరేటర్ గెలిచి తీరాలా, డౌట్ లేదు దాంట్లో. నాకంటూ ఒక స్ట్రాటజీ ఉంది, నాకంటూ ఒక అవగాహన ఉంది, ఎట్లా చేయాలనేది ఒక ప్లాన్ ఉంది నాకు. బట్ మీరు కూడా కష్టపడాలా అంటున్నా. ఫస్ట్ ఏం స్టెప్, కార్పొరేటర్ టికెట్ తెచ్చుకోవడం ఒక స్టెప్. సో మీరందరూ కూడా ఏమైనా పనులు ఉన్నా, ప్రజల ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా ఇష్యూస్ ఉన్నా మీరు ఫాలో అప్ చేయాలా, వెంటబడాలా, చేయించుకోవాలా. పనులు చేపిస్తా ఉంటే ప్రజల్లో ఈయన గుర్తింపు వచ్చి రేపు పొద్దున మేము ఏమైనా పర్టికులర్ వార్డ్ సెలెక్ట్ చేసుకొని సర్వేలు చేస్తే ఆయన టాప్ వచ్చిన అనుకుంటే ఆయన ఇస్తారు. అందరికీ తెలుసో లేదో, పక్కన ఎక్స్పాండ్ చేయమని చెప్పి, ఎందుకంటే ఆ రైతు బజారు స్టార్ట్ అయినప్పుడు 99లో ఫస్ట్ రైతు బజార్ మన కర్నూలులో అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే సింబాలిక్ గా సార్ అక్కడ విజిట్ కావడము, ఆలోచన చేసి పక్కన డెవలప్మెంట్ కి ఒక 67 సెంట్స్ 70 సెంట్స్ ఉందండి, దాదాపు 6 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. సంవత్సరంలో కంప్లీట్ చేయమని కూడా చెప్పాడు అనమాట ఆ రైతు బజార్ ఎక్స్టెన్షన్. దాంతో పాటు అన్నా క్యాంటీన్ కూడా శాంక్షన్ చేయడం జరిగిందండి. మన కర్నూలుకి అక్కడ ఆ ఏరియాల వాళ్ళకి అన్నా క్యాంటీన్ కూడా రాబోతా ఉంది ఈ సంవత్సరంలో. సో అవన్నీ కొద్దిగా వర్కౌట్ చేసి ప్లాన్డ్ గా, ఇదే కాకుండా మన కర్నూలుకే కాకుండా స్టేట్ లో ఉండే 175 నియోజకవర్గాల్లో ఆయన చెప్పడం జరిగింది సిఇఓ గారికి, వర్కౌట్ చేసి ఒక ప్లాన్డ్ గా రైతు బజార్లు ఏ రకంగా డెవలప్ చేయాలా, ఏం చేయాలా అని చెప్పే ఉద్దేశం కూడా ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో స్టేట్ చేతనైనంత వరకు మనం తెస్తా ఉన్నాము. సో అవి ఖచ్చితంగా మన హయాంలోనే గ్యారంటీగా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వచ్చే గ్యారంటీ అవకాశం ఉంది. చంద్రబాబు గారు కూడా ఖచ్చితంగా చెయ్యాలనేది మన కూడా ఓర్వకల్ నుంచి లేపాక్షి వరకు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ లాగా డెవలప్ చేయాలని చెప్తున్నారు కాబట్టి సో హోప్ పెట్టుకోండి, మంచిగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుందని నేను చెప్తున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ అంటే బీసీస్, బీసీస్ అంటే తెలుగుదేశం పార్టీ. సో సింబాలిక్ గా నేను ఏమనుకున్నానంటే బీసీ భవన్ 22 వార్డులో ఉందనుకుంటా, బీసీ భవన్ ఫౌండేషన్ వేసినారు, కొన్ని పిల్లర్లు కట్టారు. సో దాదాపు 1 కోటి రూపాయలతో, అంటే నేను కొద్దిగా నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ప్లాన్ చేసి 1 కోటి రూపాయలు మా సైడ్ నుంచి సపోర్ట్ చేసి ఆ బీసీ భవన్ ని రీస్టార్ట్ చేసేదానికి ప్లాన్ చేస్తామని అనుకున్నాము. ఇంకొకటి లాస్ట్ ఏమంటే దాదాపు స్టేట్ వైడ్ 9 లక్షల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో మన కర్నూలుకి వచ్చేసరికి నేను మీకు చెప్పిన ఇదే కాకుండా ఎయిర్పోర్ట్ లో, మనకి ఎయిర్పోర్ట్ లో ట్రైనింగ్ అండి, ట్రైనింగ్ కి సంబంధించిన సెంటర్ కూడా బాంబేకి సంబంధించిన అతను వ్యక్తి ఈ మధ్యనే టెండర్ వేయడం జరిగింది. దాదాపు ఫ్లైట్లు అయితే బాగున్నాయండి, పైలట్లు ట్రైనింగ్ లేదని చెప్తున్నారు. ఇప్పుడు మనం చాలా మంది ఆలోచిస్తుంటాం డాక్టర్లు ఇంజనీర్లే చదవాలా, డాక్టర్లే చదివితేనే మన సంపద వస్తుంది అని చెప్పేది మైండ్ లో పెట్టేది, అది పక్కన పెట్టేసి కొత్త కొత్త వస్తున్నాయండి. ఇప్పుడు మనకి ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ అయిన తర్వాత ఫీజు ఎక్కువ ఉండొచ్చు, బట్ నెలకి 2.5 లక్షల నుంచి 3.5 లక్షల రెవెన్యూ వచ్చేదానికి అవకాశం ఉంది. మీరు అదే ఒక ట్రైనింగ్ సెంటర్ కన్ఫర్మ్ చేసినా మేము వచ్చిన తర్వాత ఇంకో ట్రైనింగ్ కూడా, ఫ్లైట్ ట్రైనింగ్ కూడా ఆపరేషన్ తొందరలో వస్తుంది, అది కూడా 6 మంత్స్ లో తయారవుతుంది. సో ఫీజు ఎక్కువ ఉండొచ్చు, బట్ ఆదాయం విత్ ఇన్ 1 ఇయర్ నుంచి వస్తుంది. సో ఎవరైనా మీకు ఐడియాలు ఉండి ఎవరైనా చదివించుకోవాలంటే అది ఉంటుంది. అది కూడా మనం ఎయిర్పోర్ట్కి తేవడం జరిగిందంటే అది కూడా.